ఉప్పల్ నల్ల చెరువు వద్ద drunk and drive చేస్తుండగా పట్టుబడిన వ్యక్తికి తన కుమారుడితోనే కౌన్సిలింగ్ ఇప్పించిన ఉప్పల్ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ లక్ష్మీమాధవి. మద్యం సేవించి ఫ్యామిలీతో బైక్పై వెళ్తూ ఉప్పల్ నల్లచెరువు వద్ద ఉప్పల్ ట్రాఫిక్ పోలీసులకు పట్టుబడడంతో మళ్లీ త్రాగి బండి నడపవద్దని కుమారునిపై ప్రమాణం చేయించారు. కుమారుడితోనే కౌన్సిలింగ్ ఇప్పించడంతో తండ్రి భావోద్వేగానికి గురై కుమారుడిని హత్తుకున్నాడు. మద్యం సేవించి ఎవరూ వాహనం నడపొద్దని ఇన్స్పెక్టర్ సూచించారు.
నాన్న, వీడియో తీయండి అమ్మా, ఎవరైనా.
పంపించిన లైవ్.
దగ్గరికి రండి. చెప్పు నాన్న, కంప్లైంట్. నాన్న, don't drink and drive. తాగకు ప్లీజ్. నాకు నువ్వు కావాలి. ప్రామిస్ చెయ్యి. Okay friends, friends, happy పండు, హ్యాపీ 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 పండు, హ్యాపీ హ్యాపీ బొజ్జలు, హ్యాపీ హ్యాపీ. ఓకే.
రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.